అసలు ఎవడు చెప్పింది విజయానికి ఇన్ని మెట్లు అన్ని మెట్లు, పుస్తకాలు చదివితే విజయాలు వచ్చేస్తాయి, లేదంటే ఎవడో చెప్పింది ఫాలో అయిపోతే విజయాలు వచ్చేస్తాయని ఎవడు చెప్పాడు బాసు? ఇప్పుడు వ్యాపారం చేయడం నేర్చేసుకుంటే నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్ అయిపోతావు అనుకుంటే అందరూ ముఖేష్ అంబానీలే, ఇక్కడ అనిల్ అంబానీలే. లేదు నువ్వు ఒక యాక్టింగ్ చేయడం నేర్చేసుకుని సూపర్ యాక్టింగ్ స్కిల్స్ అన్నీ ఒక 10 సంవత్సరాలు కూర్చుని నేర్చేసుకుంటే నువ్వు చిరంజీవి, ప్రభాసు, మహేష్ బాబు, ఎన్టీఆర్, అల్లు అర్జున్ అయిపోవు. అర్థమవుతుందా? లేదు కళ్ళు మూసుకుంటే ప్రపంచం మొత్తం కనిపించేస్తుంది అని ఎవడో చెప్తే నువ్వు సంవత్సరాల తరబడి అలా తపస్సులో ఉండిపోతే ప్రపంచం మొత్తం కనిపించదు. ప్రాక్టికల్గా ఆలోచించు. ఫస్ట్ నీకు ఒక స్కిల్ ఉంటుంది. బాగా చదవడం ఒక స్కిల్, బాగా యాక్ట్ చేయటం ఒక స్కిల్, ఏదైనా ప్రమాదం వస్తే దాని నుంచి తప్పించేసుకుని బాగా బ్రతకడం, నీకు నచ్చినట్టు బ్రతకడం ఒక స్కిల్. ఇలా రకరకాల స్కిల్ ఉంటాయి. నువ్వు ఎంత పోరాడినా, ఏం పీకినా, ఎంత డెడికేటెడ్గా కూర్చున్నా సరే చివరికి నువ్వు దేంట్లో ఫిట్ అవుతావో దాంట్లోనే ఫిట్ అవుతావు. ఆ ఫిట్ అయ్యే పొజిషన్ ఏంటో ఆలోచించుకో. అంటే నీ స్ట్రెంగ్త్, నీ బలం. ఎగ్జాంపుల్ యూట్యూబ్ చెప్తున్నా. చాలామంది చాలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారు. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు అన్నిటిలోనే పోతారు. చివరికి ఎక్కడో చోట క్లిక్ అవుతాడు. అయితే ఫ్యాక్ట్ ఛానల్ అని, లేదంటే కుకింగ్ ఛానల్ అని, లేదంటే లైఫ్ స్టైల్ ఛానల్ అని, డాన్స్ అని. ఫస్ట్ ఏంటంటే ఎవరినో చూసి చేతులు కాల్చుకోవడం మానేయాలి. ఆడెవడో బిజినెస్ చేశాడు, కోటి రూపాయలు మిగిలినాయి ఆడికి. ఇప్పుడు నేను బిజినెస్ చేసేయాలి అర్జెంటుగా, ఎందుకంటే ఆడు కోటి త్వరగా వచ్చేసినాయి, ఆడికి ఏం ఆషామాషిగా రాలేదు. దాంట్లో ఆడికి బుర్ర ఉంది కాబట్టి ఆడి బిజినెస్లో సక్సెస్ అయ్యాడు. ఆడెవడో జావా కోర్స్ నేర్చుకున్నాడు, అర్జెంటుగా నేను నేర్చేసుకోవాలి, నేర్చేసుకుని దాంట్లో లక్ష లక్షలు జీతాలు సంపాదించాలి. నీ వల్ల కాదు, నువ్వు జాబ్ చేయడం కోసం పొట్ల, నీకు ఇంకేదో ఉంది, అదేంటో ఐడెంటిఫై చెయ్యి, అప్పుడు మాత్రం బాగుపడతావు. అసలు ఎవరినో చూసి ఇన్స్పైర్ అవడం ఏంటి? ఫస్ట్ ఒకరిని అనుకరించడం, ఒకరిని ఫాలో అవడం మానే, ఇన్స్పైర్ అవ్వు. ఒకడరే నీ అమ్మ భలే ఎదిగేడ్రా, ఫైట్ బాగుంది ఆడిది అనుకుంటే నీకు నచ్చిన పనిలో నువ్వు దేంట్లో ఫిట్ అవుతావో ఆ పనిలో ఇన్స్పైర్ అయ్యి నీ పర్సనల్గా నీకు నచ్చిన దాని గురించి పోరాడు. ఎవడో లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, హ్యాపీగా ఉన్నాడు. నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకుంటే హ్యాపీగా ఉంటావు, ఎవడో తెలుసు. ఆడెవడో అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నాడు, సూపర్ ఉన్నాడు, జాతకం మారిపోయింది అరేంజ్డ్ మ్యారేజ్ అవగానే. అలా నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నావు కదా, నువ్వు ఫీల్ అయ్యి అమ్మాయిని వదిలేసి ఇంకో అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటావా? ఇక్కడ ప్రతి ఒక్కడు ఒక పర్పస్ కోసం పుడతాడు. మనం ఎన్ని పెనుగులాడినా ఏం పోరాడినా సరే నువ్వు దేనికోసం అయితే పుట్టావో అదే సాధిస్తావు. అదేంటంటే నీ పర్సనల్గా నీకు ఒక స్ట్రెంగ్త్ ఉంటుంది, ఆ స్ట్రెంగ్త్ ప్లే చేయి, నీ బలాన్ని ప్రదర్శించు. ఆ డార్లింగ్ సినిమాలో అంటాడు కదా, బలం అనేది ప్రదర్శించేది కాదు, అవసరాన్ని బట్టి బయటకు వస్తుందని. అది అవసరాన్ని బట్టి బయటకు వస్తుంది. ఈ లోపు నీ చేతిలో ఏ అవకాశం అయితే ఉందో ఆ అవకాశాన్ని ఉపయోగించుకో. అంతేగాని నేను అనుకున్నది వేరు, ఇప్పుడేమో నేను చేస్తుంది వేరు అని గోల గోల కింద ఉండకు. ఇప్పుడు ఏం చేస్తావు? నువ్వు అనుకున్నది వేరు, నీ ఇష్టం వేరు, కానీ నువ్వు వేరే పని చేస్తున్నావు. అలా నీ పని మానేసి నీకు నచ్చింది దొరికే వరకు అలా ఖాళీ కూర్చుంటావా? అప్పుడు పొట్ట వస్తుంది, బట్ట వస్తుంది, చిప్పు దొబ్బుద్ది.
సో ఇప్పుడు నువ్వు చేస్తున్న పని కూడా ఛాలెంజ్గా తీసుకో. నీకు ఏదైతే ఇష్టమో దాని వరకు వెళ్ళడానికి ఒక బ్రిడ్జ్లో ఉపయోగించుకో. ఇంత ఫ్రస్ట్రేషన్తో ఎందుకు చెప్తున్నానంటే, నాకు నిన్న ఒకడు తగిలాడు. ఆడు చూడాలి, ఎవడో ఏదో స్టార్ట్ చేసి 1,00,000 రూపాయలు పెట్టి ఆన్లైన్లో ఏదో ఒక వెబ్సైట్ కొన్నాడంట. ఆ వెబ్సైట్ ద్వారా రోజుకి 20,000 వస్తుందని వీడు 1,00,000 రూపాయలు పెట్టుకున్నాడు. కట్ చేస్తే తర్వాత రోజు వెబ్సైట్ లేదు, బొచ్చు లేదు, అదో ఫేక్. ఎప్పుడైనా సరే ఆడెవడో ఏదో చేశాడని నువ్వు మొదలు పెట్టడం ఏంటి? నువ్వు చేసి చూపించిన తర్వాత నిన్ను చూసి చాలామంది ఇన్స్పైర్ అవ్వాలి. అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు, నువ్వు ఉద్యోగం చేయట్లేదు, వేరే చేస్తున్నావు, నువ్వు స్పెషల్ అని ఫీల్ అవ్వు. కాకపోతే నీకు సక్సెస్ కొంచెం అటు ఇటు వస్తుంది. ఇదేం మోటివేషనల్ క్లాస్ కాదు. ఎవరినో చూసి బిజినెస్ చేసేయడం, ఎవరినో చూసి కోర్సులు నేర్చేసుకోవడం, ఎవడో యూఎస్ వెళ్ళాడంటే నువ్వు కూడా యూఎస్ వెళ్ళిపోవడం. ఆడు వెళ్ళాడంటే ఆడికి అక్కడ ఏదో ఉంది వెళ్ళాడు. నీకు వెళ్ళాలని లేకపోయినా సరే ఆడు వెళ్ళాడు, ఆడికి డాలర్స్ వస్తున్నాయి కాబట్టి నేను వెళ్ళిపోవాలి, నాకు డాలర్స్ వచ్చేస్తాయి. రావు, ఎలా వస్తాయి? అది నీ స్ట్రెంత్ కాదు. నువ్వు నీలో మంచి డాన్సర్ ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు. ఆ టైం వచ్చే వరకు దొరికిన పనిలో ప్రూవ్ చేసుకుని ఒక్కోటి ఒక్కోటి స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. వెళ్ళి దూసుకుపోతా టక్కుమని ఎవడో ఏదో చేసి సక్సెస్ చేయడం. ఆడెవడో క్రికెట్ బెట్టింగ్ వేసి ₹1 కోటి సంపాదించాడు. ఇప్పుడు నేను అర్జెంట్ క్రికెట్ బెట్టింగ్ వేసేయాలి, ఒక మ్యాచ్ కాకపోతే ఒక మ్యాచ్ కొట్టేయాలనుకుంటాం, అవ్వదు. అది ఆడిది, ఆ పోర్షన్ ఆడిది, ఆ బెట్టింగ్లో బాగుపడాలి అని ఉందడికి బాగుపడ్డాడు. ఆడిని చూసి నువ్వు చేతులు కాల్చుకోవడం ఎందుకు? ఎప్పుడైనా సరే ఒకడిని చూసి మోటివేట్ అయిపోద్దు, ఇన్స్పైర్ మాత్రమే అవ్వాలి. ఆడిలో ఉన్న కసి ఏదైతే ఉందో అది తీసుకోవాలి తప్ప ఆడి గోల్ని, ఆడి ప్రాసెస్ని, ఆడు ఏదైతే గోల్ ఆడు ఏదైతే చేశాడో ఆ పనిని మనం అడాప్ట్ చేసుకోకూడదు. అలా అని రాజమౌళి ఒకవేళ రతన్ టాటా అయిపోవాలనుకుంటే ఈరోజు రాజమౌళి అవ్వకపోదుడు, రతన్ టాటా కాదు కదా, కనీసం కిళ్ళీ కొట్టు ఓనర్ కూడా అవ్వలేకపోదుడు. తన పర్పస్ ఏంటి, తన స్ట్రెంగ్త్ ఏంటి? సినిమా తీయడం మాత్రమే. అందుకే అక్కడ ఉన్నాడు రాజమౌళి. యాక్టర్ల పని యాక్టర్లు చేయాలి, వ్యవసాయం చేసే వాళ్ళ పని రైతుల పని రైతులు చేయాలి, బిజినెస్ మ్యాన్ పని బిజినెస్ మ్యాన్ చేయాలి. నువ్వు రైతు అయిపోదాం అనుకున్నా అయిపోలేవు. ఎందుకంటే రైతు అనేవాడికి ఒక క్లారిటీ ఉంటుంది, అతని స్ట్రెంగ్త్ పంట పండించడం. నువ్వు టక్కుమని సాఫ్ట్వేర్ జాబ్ వదిలేసి ఆడెవడో కోల్డ్ ఫారం పెట్టి 40 లక్షలు, లేదంటే అదేంటి డ్రాగన్ ఫ్రూట్ తోటలు పెట్టి ₹1 కోటి సంపాదించాడని దిక్కుమాలిన తమ్నేల్స్ ఉంటాయి యూట్యూబ్లో. దయచేసి అవి ఫాలో అవ్వద్దు, ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వవు. ఎందుకు నీకు మొత్తం ఓవరాల్ యూట్యూబ్లో 10 మందే కనిపిస్తున్నారు? కోల్డ్ ఫారం పెట్టి కోట్లు గడించేవాడు, మేకల ఫారం పెట్టి మేడలు కట్టేవాడు, గట్టెక్కువ ఇవన్నీ. అలాంటి యూట్యూబ్ వీడియోలు, చెత్త చెదరం ఇవన్నీ చూసి చాలామంది పాడైపోతున్నారు. ఫస్ట్ నువ్వు ఏ పని చేస్తే నీకు అలసట తెలియట్లేదు, నువ్వు ఏ పని చేస్తే నువ్వు చాలా యాక్టివ్గా నీకు రోజు గడిచిపోతుంది, నువ్వు ఏ పని చేస్తూ ఉంటే నీకు బద్ధకం రాకుండా ఇంకా చెయ్యాలి ఇంకా చేయాలనిపిస్తుందో అది నీ స్ట్రెంగ్త్. అది కూలి పని కావచ్చు, లేదంటే జాబ్ కావచ్చు, లేదంటే ఇంకేదైనా ప్రొఫెషన్ కావచ్చు. ఫస్ట్ అది ఐడెంటిఫై చేయి. పూరి జగన్నాథ్ అంటాడు, మన వర్క్ ఎలా ఉండాలంటే మన ప్లే గ్రౌండ్లో ఉండాలి, మనకు ఆ వర్క్ చేసే కొద్దీ ఇంకా ఆడాలి ఇంకా ఆడాలనిపించాలంటాడు కదా. అది మన పొటెన్షియల్, మన ప్లేసు, మనం బాగుపడే ఒక వే అనమాట. దయచేసి ఎవడి పని చూసి మోటివేట్ అయిపోయి ఆ పనిలోకి దిగొద్దు. నీకు పని ఉంటుంది, ఆ పనిలో నువ్వు ఎప్పుడన్నా లో అయినప్పుడు ఎవరినైనా ఇన్స్పిరేషన్గా తీసుకో తప్ప, అసలు ప్రతి ఒక్కడికి ఒక పని ఉంటుంది. ఒకడిని పోలిన పని ఒకడికి ఉండదు. Allu Arjun stylish star, Prabhas rebel star, Mahesh super star, Ram Charan mega power star. బిరుదులు ఎందుకు సెపరేట్ సెపరేట్గా ఉన్నాయి? అందరూ సూపర్ యాక్టర్సే కదా, అందరినీ సూపర్ స్టార్ అనొచ్చు కదా. అనరు, ఎలా అంటారు? ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటుంది, ఒక స్ట్రెంగ్త్ ఉంటుంది. వాళ్ళు వాళ్ళ స్ట్రెంగ్త్ ప్లే చేస్తున్నారు, నువ్వేం చేస్తున్నావు? ఆడు మోటివేషన్, ఈడు మోటివేషను, లేదంటే ఆడు ఇది పెట్టాడని అదే పెట్టాడు, లేదంటే ఆడు ఇలా వెళ్ళాడని అలా వెళ్ళడం, ఆడు ఇంజనీరింగ్ చదివాడని నువ్వు ఇంజనీరింగ్ చదవడం. ఇంటర్మీడియట్లో కూడా నీ సొంత నిర్ణయం వల్ల నీకు నచ్చిన, నీ సొంత నిర్ణయం లేక నీకు నచ్చిన కోర్సులో జాయిన్ అయ్యే, I mean intermediate ఉంటుంది, జాయిన్ అవుదాం అనుకుంటూ నీకేమో సిఈసి నచ్చుద్ది, మీ కొంపలో వాళ్ళందరూ తీసుకెళ్ళి నిన్ను ఎంపీసీలో వేస్తారు. ఇంజనీరింగ్ ఉంటుంది, నీకు సివిల్ అంటే ఇష్టం, కానీ అందరూ సిఎస్సిలో జాయిన్ అవ్వమంటారు, ఎందుకంటే అయ్య కంప్యూటరు సాఫ్ట్వేరు తొక్క తోటకూర అని. అప్పుడు ఎలాగో నీ నిర్ణయాలు చల్లలేదు, ఇంట్లో వాళ్ళ నిర్ణయాల వల్లే నువ్వు చదివావు. ఇప్పుడు నీ లైఫ్ నీ చేతిలో ఉంది. ఎవరినో చూసి ఆడేదో చేశాడని ఆడు కూడా వెళ్ళిపోవడం, చేసి చేసి పని వదిలేసి అయ్యో వాడు అది చేసేసాడు అర్జెంట్గా నేను చేసేయాలి, బాగుపడిపోయి లక్షలు వచ్చేయాలి కోట్లు వచ్చేయాలంటే రావు. నువ్వు ఏ పని చేస్తావు అంటే నీకు ఎంజాయ్మెంట్ దొరుకుతుందో, నువ్వు అలసిపోతలేదో, ఏ పని చేస్తావు అంటే నీకు అలసట ఉండట్లేదో, బద్ధకం రావట్లేదో, బోర్ కొట్టట్లేదో, ఆ పనిలో నువ్వు సక్సెస్ అవుతావు. చెప్తున్నాం కదా, అది ఏ పనైనా కావచ్చు. నీకు రాసే కొద్దీ ఐడియాస్ వస్తున్నాయా? రాస్తూ ఉండు, రాస్తూ ఉండు. ఎందుకంటే నీకు అంత బాలయ్య బాబు అంటాడు, నరుగుతూ ఉంటే నీకు అలుపు వస్తుందేమో నాకు ఊపు వస్తుంది అని. సో అలాగా ఏదైనా పని చేస్తూ ఉంటే నీకు ఊపు వస్తుంది అంటే ఎస్, అది దాంట్లో నువ్వు ఇప్పుడు కాదు ఇంకో 10 సంవత్సరాల తర్వాత అని ఎక్కడ ఎన్ని తిరిగినా సరే, ఎన్ని ఎక్స్పెరిమెంట్లు చేసినా సరే మళ్ళీ నువ్వు అక్కడికి వచ్చే ఆగుతావు. ఎందుకంటే ఆ పని మాత్రమే నీ బాడీ, నీ మైండ్ అన్నీ యాక్సెప్ట్ చేస్తున్నాయి. సో అలా యాక్సెప్ట్ చేస్తున్నాయి అంటే నువ్వు అది మాత్రమే చేయగలవు, ఇంకేమీ చేయలేవు లైఫ్లో. అర్థమవుతుందా? ఇన్స్పైర్ అవ్వు. వాళ్ళు చేసిన పనులు వీళ్ళు చేసిన పనులు తీసేసుకుని చేస్తున్న పని వదిలేసి జంప్ అయిపోవద్దు. ఇప్పుడు దొరికిన పని కూడా అదృష్టమే. ఈ పని కూడా దొరక్క చాలామంది రోడ్డు మీద తిరుగుతున్నారు డల్లింగ్, నీకు అర్థం కావట్లేదు. సరేనా? అది మ్యాటర్.